ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. నెహెమ్యా గ్రంథం మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. నెహెమ్యా గ్రంథం మూడవ అధ్యాయం. ఈ అధ్యాయములో ప్రాకారములు కట్టి గుమ్మములు నిలుపుట, యెరూషలేము యొక్క ప్రాకారములు కట్టి గుమ్మములు నిలుపుట అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఈ అధ్యాయంలో ఉన్నటువంటి గుమ్మముల గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చూస్తే నెహెమ్యా గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు, ఓపెలులోనున్న నెతీనీయులు తూర్పు వైపు నీటి గుమ్మము ప్రక్కను దానికి సంబంధించిన గోపురము దగ్గరను బాగు చేసిరి. నీటి గుమ్మము, నీటి గుమ్మం. నీరు అంటే దేవుని యొక్క వాక్యం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, పురుషులారా మీరు మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అటిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. వాక్యముతో ఉదక స్నానము చేత, ఉదకం అంటే నీరు, ఇక్కడ నీరు అంటే దేవుని యొక్క వాక్యముతో పోల్చబడింది. యోహాను సువార్త మూడో అధ్యాయం ఐదవ వచనం మనం చదివితే, యోహాను సువార్త మూడో అధ్యాయం ఐదవ వచనం, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నికోదేముతో ప్రభు చెప్పిన మాట.
ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడు. నికోదేముకు అప్పుడు అర్థం కాలేదు. అందుకు ప్రభు అన్నారు, అరణ్యములో మోషే సర్పమును ఎలాగో ఎత్తును, అలాగే విశ్వసించు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు కూడా ఎత్తబడవలెను అన్నారు. ఈ లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే దేవుడు యేసుక్రీస్తుని లోకానికి పంపించారు. యేసుక్రీస్తుని లోకానికి పంపించారు. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే. ఇక్కడ మూడు పదాలు ఈ అధ్యాయంలో మనకు కనబడతాయి. యోహాను సువార్త మూడో అధ్యాయంలో క్రొత్తగా జన్మించాలి, ఐదో వచనం మనం చూస్తాం. ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని మూడో వచనంలో అతడు దేవుని రాజ్యము చూడలేడు. అతడు దేవుని రాజ్యమును చూడలేడు. ఇక్కడ క్రొత్తగా జన్మించుట, నిత్య జీవాన్ని పొందుట, రక్షణ పొందుట, ఈ మూడు పదాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ఈ మూడు పదాలు కూడా ఒకే సత్యాన్ని తెలియజేస్తా ఉన్నాయి. ఒకే సత్యాన్ని తెలియజేస్తా ఉన్నాయి. క్రొత్తగా జన్మించాలన్నా, పరలోక రాజ్యంలో ప్రవేశించి నిత్య జీవం పొందాలన్నా, రక్షణ పొందడం, ఈ భాగ్యాలు మనం పొందాలంటే మనుష్య కుమారుడు ఎత్తబడాలి. అంటే యేసుక్రీస్తు సిలువ వేయబడి మరణించి తిరిగి లేచి తండ్రి కుడిపార్శ్వమునకు ఎత్తబడాలి. కాబట్టి ఆయన మరణ పునరుత్థానాల వలన మనకు క్రొత్త జన్మ దొరుకుతుంది. ఆయన మరణ పునరుత్థానాల వలన మనకు క్రొత్త జన్మ కలుగుతుంది. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం మూడు నాలుగు వచనాలు మనం చదివితే, మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిదని స్వాస్థ్యం మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరల జన్మింపజేశాడు.
యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. యేసుక్రీస్తు వారు మృతులలో నుండి తిరిగి లేచుట వలన మనలను విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేశారు. నీటి మూలముగా అంటే వాక్యము మూలముగా. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండినట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. కాబట్టి నీటి మూలముగా అంటే వాక్యము మూలముగా. రెండవది ఆత్మ మూలముగా అంటే పరిశుద్ధాత్ముడు మనకు నూతన స్వభావం కలుగజేయుట ద్వారా. తీతుపత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో చదువుతాం అన్నమాట. అంటే క్రీస్తు మరణ పునరుత్థానములను గూర్చిన వాక్యాన్ని మనం విన్నప్పుడు, విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్ముడు మనలో నూతన స్వభావాన్ని కలుగజేసి క్రొత్త జన్మ అనుభవాన్ని ఇస్తారు. అప్పుడు మనం మార్పు చెందుతాం, క్రీస్తులో కొనసాగుతాం, నూతన జీవితాన్ని ప్రారంభిస్తాం. పాతవి గతించిపోతాయి, క్రొత్తవి అవుతాయని క్రొత్త జన్మ మనకు కలుగుతుంది. నీటి గుమ్మము క్రొత్త జన్మను చూపిస్తూ ఉంది. నీరు దేవుని వాక్యాన్ని మనకు సూచిస్తూ ఉంది. నీరు వాక్యాన్ని సూచిస్తూ ఉంది. కాబట్టి వాక్యము ద్వారా మనం అనుదినము శుద్ధీకరించుట కూడా జరుగుతుంది. వాక్యము ద్వారా మనం అనుదినము శుద్ధీకరించబడుట జరుగుతుంది అన్నమాట. ప్రత్యక్ష గుడారంలో యాజకులు సేవ చేసేటప్పుడు తాము చావకుండునట్లు గంగాళము దగ్గర ఉన్నటువంటి నీళ్లతో తమ చేతులు పాదాలు కడిగేవారు. తమ చేతులు పాదాలు కడిగేవారు. నిర్గమకాండం ముప్పై అధ్యాయం పదిహేడవ వచనం నుంచి ఉంటాయి ఆ మాటలు. కడుగు కొనుటకు నీవు ఇత్తడితో దానికొక గంగాళమును ఇత్తడి పీటను చేసి ప్రత్యక్ష గుడారమునకును బలిపీఠమునకు నడుమ దాన్ని ఉంచి నీళ్లతో నింపాలి.
ఆ నీళ్లతో అహరోనును అతని కుమారులు తమ చేతులను కాళ్లను కడుక్కోవాలి. వారు ప్రత్యక్ష గుడారములకు వెళ్ళినప్పుడు సేవ చేసి యెహోవాకు హోమమును అర్పించుటకు బలిపీఠం వద్దకు వచ్చినప్పుడు తాము చావక యుండునట్లు నీళ్లతో కడుగుకొనవలెను. కాబట్టి వారు చావకుండా నీళ్లతో తమ చేతులు పాదాలు కడుక్కోవాలి. అలాగే దేవుని వాక్యం అనే నీటి ద్వారా క్రొత్త నిబంధన రాజులైన యాజక సమూహమైన మనం కాళ్ళు చేతులు కడుక్కోవాలి. అంటే మన ప్రవర్తన, కాళ్ళు అంటే మన ప్రవర్తన, చేతులు అంటే ప్రభు సేవ చేయుట. కాబట్టి మన ప్రవర్తన, మనం చేసే సేవ వాక్యానుసారంగా ఉండాలి. ఆయన వాక్యం మనల్ని పవిత్రపరుస్తుంది. కాబట్టి ప్రభు యొక్క సేవలో కొనసాగుతున్నవారు, భక్తి విశ్వాసాల్లో కొనసాగుతున్నారు కొనసాగుతున్నవారు వాక్యానుసారంగా పరిశుద్ధంగా జీవిస్తూ సేవ చేయాలి. పరిశుద్ధంగా జీవిస్తూ సేవ చేయాలి. యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషంగా నడుచుకున్న వారు ధన్యులు. ఆయన శాసనములు గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయన వెదకువారు ధన్యులు. వారు ఆయన మార్గముల్లో నడుచుకొనుచు ఏ పాపము చెయ్యరు అంట. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారు? నీ వాక్యమును బట్టి జాగ్రత్తగా దానిని చూసుకునుట చేతనే కదా అంటారు. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకొని ఉన్నాను అంటారు. కాబట్టి నూట పంతొమ్మిదో కీర్తనలో ఉన్న మాటలు ఇవన్నీ. కాబట్టి మన యొక్క నడత, మన పనులు దేవుని వాక్యానుసారంగా ఉండాలి. ఇంకా మన భాగంలోకి వస్తే ఇరవై ఎనిమిదో వచనంలో, గుర్రపు గుమ్మమునకు పైగా యాజకులందరూ తమ ఇండ్లకు ఎదురుగా బాగు చేసిరి. గుర్రపు గుమ్మము, గుర్రపు గుమ్మము ద్వారా గుర్రములు రథములు దేవుని పక్షముగా యుద్ధములు చేయుటకు వెలుపలికి పోతూ ఉండేవి. గుర్రము యుద్ధమునకు సూచన.
గుర్రం యుద్ధమునకు సూచన. యుద్ధ దినమున యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరుచుటకద్దు అంటాడు సామెతల గ్రంథకర్త ఇరవై ఒకటి ముప్పై ఒకటిలో. మన దేవుడే మన పక్షాన యుద్ధం చేసేవాడు. మన పక్షముగా యుద్ధము చేసేవాడు ప్రభువే. మన పక్షముగా రక్షణ కలగజేయవాడు కూడా ప్రభువే. అందుకే కీర్తనకారుడు అంటాడు, ఆయన నా చేతులకు యుద్ధమును నేర్పువాడు, నా వేళ్లకు పోరాటమును నేర్పేవాడు అంటాడు. క్రైస్తవ జీవితం ఎల్లప్పుడూ పోరాటమే, ఎల్లప్పుడూ పోరాటమే. అయితే మనం పోరాడునది శరీరంతో కాదు. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో చదువుతాం, మనం పోరాడునది శరీరాలతో కాదు. కాబట్టి మనం ఎప్పుడు నిత్యము పోరాడాలి, నిత్యము పోరాడాలి. మనం మన శత్రువులను కూడా ప్రేమించాలి. మన వారి రక్షణ కొరకు మనం ప్రార్థించాలి. ఇలాంటి సందర్భంలో మనల్ని ఎంతోమంది హింసిస్తూ ఉంటారు. హింసించే వారిని దీవించాలి, శపించకూడదు. లోకంలో ఉన్నటువంటి వారు మనకు శత్రువులు కాదు. మనం పోరాడేది శరీరులతో కాదు, ఆకాశ మండలమందున దురాత్మల సమూహంతో పోరాడతాం. కాబట్టి మన శత్రువులు ముగ్గురు అన్నమాట. ఈ ముగ్గురిని మనం ప్రభు యొక్క శిలువ ద్వారా జయించాలి. ఆయన ఎలాగైతే శిలువ ద్వారా వీటిని జయించారో, ఆయన సాధించిన విజయంలో మనం సాగిపోవాలి. ప్రప్రథమంగా సాతాను మనకు శత్రువు. ప్రభువును నమ్ముకున్నటువంటి నాట నుండి వాడు మనకు విరోధంగా ఉన్నాడు. ఈ శత్రువును మన ప్రభువు మరణము ద్వారా నశింపచేసెను. హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనం చదువుతాం. మన శత్రువును నశింపజేసి మనకు విడుదలనిచ్చారు. నశి నశింపజేసెను అంటే వాడు పూర్తిగా తీసివేసాడనే భావం కాదు. వాడు ఉన్నాడు. గర్జించు సింహం వలె వాడిని ఎవరిని మృంగుదుమా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. కుయుక్తి కలిగినటువంటి సర్పంలాగా మన మనసులను చెరుపుటకు చెడ్డ ఆలోచనలు మన హృదయాల్లో కలిగించేవాడు. వెలుగు దూత వలె వాడు మనలను శోధిస్తాడు.
వెలుగుదోస దూత వేషం వేసుకుని వస్తాడు. అయినా సరే దేవునికి లోబడి వాడిని ఎదిరిస్తే యాకోబు పత్రిక నాలుగు ఏడులో ఉన్నట్టు వాడు మన యొద్ద నుండి పారిపోను. మరి నాడు మనకు శత్రువైన సాతాను మీద విజయం వాక్యము ద్వారా మాత్రమే కలిగింది. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు కనుక మీకు రాయుచున్నానంటాడు యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో. కాబట్టి దేవునికి లోబడాలి, వాడిని ఎదిరించాలి. వాక్యము ద్వారా వాడి మీద మనం జయాన్ని సాధించాలి. రెండవది, మన శరీరమే మన శత్రువు. మన శరీరమే మనకు శత్రువు లాంటిది అనమాట. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేశారు అంటాడు. మన శరీరంలో ఉన్నంతకాలం శరీర కోరికలు మనలో కలుగుతూనే ఉంటాయి కలుగుతూనే ఉంటాయి. అయితే ఆత్మచేత శారీరక క్రియలను చంపిన ఎడల మనం జీవిస్తాం. ఆత్మానుసారంగా మనం నడుచుకుంటే, ఆత్మానుసారముగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీర ఇచ్చలు నెరవేర్చరు అంటాడు గలతీ పత్రికలో. కాబట్టి మనం ఆత్మానుసారంగా నడుచుకుంటే శరీర ఇచ్చలను మనం నెరవేర్చమన్నమాట. శిలువ ద్వారా సామెతల గలతీ పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం చదివితే, ఆత్మానుసారంగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీర ఇచ్చలు నెరవేర్చరు. శరీర ఇచ్చలు నెరవేర్చరు. ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో గలతీ పత్రిక ఐదు ఇరవై మూడు ఇరవై నాలుగు చదివితే, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు అంటాడు. కాబట్టి సిలువ ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా శరీర ఇచ్చల మీద మనకు విజయం కలుగుతుంది. మన శరీర ఇచ్చలు సిలువ వేయబడాలి. మన మన శరీర ఇచ్చలు సిలువ వేయబడ్డాయి అనేటువంటి విశ్వాసంతో, పరిశుద్ధాత్మని నడుపుదలతో విజయవంతమైనటువంటి జీవితాన్ని మనం కొనసాగించాలి. ఇంకా మనకు శత్రువు లోకం. లోకమే మన శత్రువు. యాకోబు పత్రిక నాలుగు నాలుగులో మనం చదువుతాం, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా అని.
అయితే లోకం మీద కూడా యేసుక్రీస్తు ప్రభు శిలువ ద్వారా మనకు జయము కలుగజేశారు. గలతీ పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో చదివితే, అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించడం నాకు దూరమవునుగాక, దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. నాకు లోకము, లోకమునకు నేను సిలువ వేయబడి ఉన్నాము అంటారు. ఈ లోకాన్నైనా లోక సంబంధమైన వాటినైనా మనం ప్రేమించకూడదు అంటారు యోహాను మొదటి పత్రిక మొదటి పత్రికలో రెండవ అధ్యాయం పదిహేనవ వచనం నుంచి. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. కనుక మనం తేజస్ సంబంధమైన యుద్ధోపకరణాలు ధరించుకుని మన శత్రువు మీద సంపూర్ణ విజయవంతమైనటువంటి జీవితాన్ని మనం జీవించాలి. పౌలు గారు అంటారు తిమోతితో, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించు అంటారు. నాతో కూడా శ్రమను అనుభవించు. పౌలు తన జీవితంలో మంచి పోరాటం పోరాడాడు. అందుకే అంటారు ఆయన, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు తుదముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీద నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నదని నాలుగో అధ్యాయంలో తిమోతి రెండవ పత్రిక నాలుగో అధ్యాయం ఏడు ఎనిమిది వచనంలో చెప్తారు. అలాగన మనం మన జీవితంలో సంపూర్ణ విజయవంతమైనటువంటి జీవితంలో మనం కొనసాగాలి కొనసాగాలి. మరికొన్ని విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం వాటిని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమానాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.